నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, దేవతల అనుగ్రహం గురుకృప ప్రతి ఒక్కరి మీద కూడా వర్షించాలి అని భావిస్తూ, మాతంగీదేవి గురించినటువంటి విశేషాలు మనం గమనిస్తే బ్రహ్మాండ పురాణంలో లలితాదేవికి సంబంధించినటువంటి మంత్రినిగా అమ్మవారు మనకి కనిపిస్తూ ఉన్నది. అయితే దశమహావిద్యాదేవతల రూపాల్లో కూడా మనకి మాతంగీదేవి ఉన్నది. 10 విద్యలు ఉన్నాయి, మహావిద్యలు అమ్మవారికి సంబంధించినటువంటివి. ఈ విద్యలలో కనుక చూస్తే మాతంగి స్వతంత్ర దేవతగా మనకి కనిపిస్తూ ఉన్నది. అంటే ఈ లలితాదేవి యొక్క ప్రధానమైనటువంటి మంత్రిని స్థానంలో కాకుండా ఆమె కూడా ఒక ప్రధానమైనటువంటి దేవీమూర్తిగా, ఇంచుమించుగా ఒక రకంగా చెప్పాలి అంటే లలితాదేవితో సమానమైనటువంటి స్థానంలో మనకి మాతంగీదేవి కనిపిస్తున్నది. కాళీ తారా చిన్నమస్త భైరవీ బగళాముఖి ధూమావతీ చ మాతంగి షోడశీ భువనేశ్వరి కమలాత్మిక. 10 విద్యలున్నాయి అమ్మవారికి సంబంధించినటువంటివి. వాటిలో 10 రూపాలలో అమ్మవారు కనిపిస్తూ ఉన్నది. కాళీదేవి, తారాదేవి, చిన్నమస్తాదేవి అంటే వజ్రవైరోచనీదేవి, అలాగే త్రిపుర భైరవీదేవి, బగళాముఖీదేవి, ధూమావతీదేవి, మాతంగీదేవి, షోడశీదేవి, భువనేశ్వరీదేవి, కమలాత్మికాదేవి. ఈ 10 వివిధమైనటువంటి విభిన్నమైనటువంటి రూపములు, విభిన్నమైనటువంటి లక్షణములు కలిగినటువంటి దశమహావిద్యాదేవతలలో మనకి మాతంగీదేవికి షోడశీదేవికి ఇద్దరికీ కూడా సమానమైనటువంటి స్థానాన్ని మనం గమనించవచ్చు.
ఒక్క మాతంగీదేవికే ఈ షోడశితో సమానమైనటువంటి స్థానం కలిగి ఉండటం అనేటువంటిది మనం చూడవలసినటువంటి అంశం. ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, లలితాదేవి ఆమె 4 చేతుల్లో ఏవైతే ఉన్నాయో చెరుకు విల్లు, పుష్పబాణాలు, పాశము, అంకుశము, అవే శ్యామలాదేవికి కూడా ఆమె ఇచ్చింది. అంటే కొన్నిసార్లు మనం గమనిస్తే వీళ్ళిద్దరూ ఒకటే అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. సరే, ఇక్కడ రెండు రూపాల్లో చెప్పినప్పటికీ కూడాను ఇద్దరికీ కూడా సమానమైనటువంటి స్థానం మనకి కనిపిస్తూ ఉన్నది. అసలు దశమహావిద్యలు అంటే ఏమిటి? మహావిద్య, విద్య అంటే విత్ అనేటువంటి శబ్దం, అంటే తెలుసుకోదగినటువంటిది, జ్ఞానము. మామూలుగా విద్య అంటే చదువు అని అనుకుంటాం. మహావిద్య అంటే విద్యలన్నిటిలో కూడా గొప్పదైనటువంటి విద్య. అంతేకాదు, మహమితి బ్రహ్మ అన్నట్లుగా బ్రహ్మస్వరూపమైనటువంటి విద్య మహావిద్య. దశ మహావిద్యలు అంటే బ్రహ్మస్వరూపిణి అయినటువంటి దేవి ఆమె ధరించినటువంటి 10 రూపములకు సంబంధించినటువంటి విద్యలు. మరి దశమహామూర్తులు అనకుండా దశావతారాలు అంటారు మనం విష్ణుమూర్తికి సంబంధించి. అట్లా కాకుండా విద్యలు అనేటువంటి మాట ఎందుకు చెప్పారు అంటే స్త్రీ దేవతలకు సంబంధించినటువంటి మంత్రములను విద్య అని అంటారు. ఉదాహరణకి లలితాదేవికి సంబంధించినటువంటి మంత్ర సంప్రదాయాన్ని శ్రీ విద్యా సంప్రదాయము అని చెప్పి చెప్తాం. అట్లాగే ఇక్కడ ఈ 10 దేవతలకు సంబంధించినటువంటి జ్ఞాన స్వరూపిణులుగా అవతరించినటువంటి ఈ దేవతలు తెలుసుకోదగినటువంటి వారు, వారి ద్వారా అజ్ఞానం తొలగించేటువంటి వారు. కాబట్టి ఈ 10 మంది దేవతలను కూడా దశ మహావిద్యలు అని అంటారు. అసలు 10 రూపాలు ధరించవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అమ్మవారికి? ఆమె ఎందుకు తీసుకున్నది ఈ రూపములు అంటే ఇందులో 2 కథలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అంటే అమ్మవారు 2-3 సందర్భాలలో ఈ రూపములను ధరించింది. ఏ ఏ సందర్భాల్లో ధరించింది అంటే ప్రధానమైనటువంటి కథ మనకి శ్రీమద్దేవి భాగవతంలో కనిపిస్తూ ఉన్నది. ఏమిటి దేవి భాగవతంలో కనిపిస్తున్నటువంటి కథ అంటే, పూర్వకాలంలో దుర్గముడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేటువంటి వాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ వరం ఇవ్వటానికి ప్రత్యక్షమవ్వగా, వేదములు వేద మంత్రాలన్నీ కూడా నా ఆధీనంలో ఉండాలి, ఆ వరాన్ని నాకు ప్రసాదించు బ్రహ్మదేవా అని కోరుకున్నాడు. చేసినటువంటి తపస్సుకు ఫలితం ఖచ్చితంగా ఉంటుంది, వరమిచ్చి తీరవలసిందే. అందుకని బ్రహ్మదేవుడు ఆ వరమిచ్చాడు, అదృశ్యమయ్యాడు. ఇతడు కోరుకున్నటువంటి వరం సామాన్యమైనటువంటిది కాదు. ఎందుకు అనంటే, ఎప్పుడైతే వేద మంత్రములన్నీ కూడాను ఇతని అధీనంలోకి వచ్చాయో విప్రులందరూ కూడా వేద మంత్రములను మర్చిపోయారు. మర్చిపోవటం వల్ల ఏం జరిగింది? వేదాలను, వేద మంత్రములను ఉచ్చరించటం, వేదగానం చేయటం అనేటువంటిది ఆగిపోయింది. దేవతలకు యజ్ఞాలు చేయటం ఆగిపోయింది, హవిస్సులు ఇవ్వటం ఆగిపోయింది. వేద మంత్రాల ద్వారా దేవతలకు యజ్ఞం ద్వారా చేరేటువంటి హవిస్సులు ఎప్పుడైతే ఆగిపోయినాయో దేవతల శక్తి క్షీణించిపోయింది. ఇక్కడ చూస్తే హోమాలు లేవు, యజ్ఞాలు లేవు, దేవతలకు శక్తి లేదు. మరి ప్రజల కోరికలు ఎవరు తీరుస్తారు? దాంతో ఏం జరిగింది? వరుణుడు వర్షాలు కురిపించలేకపోయాడు, పంటలు పండటం లేదు, కరువు కాటకాలు వచ్చేసాయి, తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్లు లేవు. శక్తిహీనులైపోయినటువంటి దేవతలకు ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళందరూ బృహస్పతి దగ్గరికి వెళ్ళి అడిగారు, గురుదేవా, ఏదైనా ఒక మంత్రము, ఏదైనా ఒక యజ్ఞము చెప్పండి మాకు, అది చేసుకొని ఈ కష్టం నుంచి బయటపడతామన్నారు. ఆయన నవ్వాడు. వేద మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాలన్నీ కూడా దుర్గముడు అధీనంలో ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏం చేయగలుగుతారు? అతడి అధీనంలో ఉన్నటువంటి మంత్రాలకు అధిదేవతలు మీరే. కాబట్టి ఇటువంటి ఏ మార్గాలు కూడా లేవు, ఉన్నది ఒక్కటే మార్గం అన్నాడు. ఏమిటి అంటే, ఈ వేదములకు మంత్రములకు తల్లి అయినటువంటి ఆ పరాశక్తిని ప్రార్థించటమే. అంటే అందరూ కూడా హిమాలయ పర్వతాల దగ్గరికి వెళ్ళారు. ఈ విషయం తెలుసుకొని మునులు వచ్చారు, సాధారణ ప్రజలు కూడా అక్కడికి వచ్చారు. అందరూ కూడా అమ్మవారిని ప్రార్థిస్తున్నారు, స్తుతిస్తున్నారు. ఆవేదన, బాధ, దుఃఖం. వెంటనే అమ్మవారు ప్రత్యక్షమైంది. ముందు వాళ్ళని చూసింది. వరాలు ఇవ్వటం కాదు వీళ్ళకి కావాల్సినటువంటిది, ముందు నా బిడ్డల ఆకలి తీర్చాలి, వాళ్ళకున్నటువంటి దాహాన్ని తీర్చాలి అని అనుకుంది. అనుకొని వెంటనే ఆమె శరీరం అంతా కూడా కళ్ళు ధరించింది. శతాక్షి అన్నారు, వందలాది కన్నులు. ఆ కన్నులలో నుంచి నీటి ధారలు వచ్చాయి. ఆ నీటి తాగి వాళ్ళందరూ కూడా దప్పిక తీర్చుకున్నారు. ఎప్పుడైతే భూమి మీదకు మళ్ళీ నీళ్లు రావటం అనేటువంటివి మొదలైనయో, వర్షం రూపంలో అమ్మవారు నీటిని అందించిందో, పంటలు మళ్ళీ వాటంతట వెంటనే వచ్చేసాయి. అంతేకాదు, ఆకలితో ఉన్నారు నా బిడ్డలని చెప్పి ఆమె తన శరీరంలో నుంచి కూరగాయలను సృష్టించి ఇచ్చింది. శాకంబరి అని అన్నారు అమ్మవారిని. వాళ్ళందరూ కూడా స్థిమితపడ్డారు, ఆహారం తీసుకున్నారు, దప్పిక తీర్చుకున్నారు. దేవతలందరూ కూడా అమ్మవారిని ప్రార్థించారు, అమ్మా ఈ దుర్గముడు మామూలువాడు కాదు, వేదాలన్నీ వాడు ఆధీనంలో పెట్టుకొని సమస్తమైనటువంటి లోకములను బాధిస్తున్నాడు, అతడిని నువ్వు సంహరించాలి అని చెప్పి ప్రార్థించారు. ప్రార్థిస్తే అమ్మవారు అలాగే అంగీకరించింది. దుర్గముడికి అమ్మవారికి మధ్యలో యుద్ధం జరిగింది.
అమ్మవారు వచ్చినటువంటి రూపం దుర్గా రూపం. ఆ దుర్గాదేవి ధరించినటువంటి రూపాలే ఈ దశమహావిద్యా రూపములు. ఎందుకు ధరించవలసి వచ్చింది అంటే యుద్ధం తీవ్రంగా జరుగుతూ ఉన్నది. జరుగుతూ ఉండేటప్పటికీ దుర్గముడికి ఉన్నటువంటి శక్తి క్షీణించిపోయింది. తను మరణిస్తానేమో అనేటువంటి భయం పట్టుకుంది. అందుకని అతను ఏం చేశాడు అంటే యుద్ధరంగం నుంచి పారిపోయాడు. పారిపోతూ ఉంటే అతన్ని విడిచిపెట్టకూడదు అనుకుంది అమ్మవారు. అందుకని అతను ఒకవైపు పారిపోతూ కనిపించగానే ఒక చోకటి చేరుకోగానే అక్కడ అమ్మవారు ఖాళీగా ప్రత్యక్షమైంది. భయపడ్డాడు. మళ్ళీ ఇంకోవైపు పరిగెత్తాడు. ఇంకోవైపు పరిగెత్తంగానే ఆమె షోడశిగా ప్రత్యక్షమైంది. ఇంకో చోట కమలాత్మికగా ప్రత్యక్షమైంది. ఇలా 10 దిక్కులు ఏవైతే ఉన్నాయో 10 దిక్కులలోనూ అతడు పారిపోవటానికి ప్రయత్నించి ఉన్నప్పుడు ఆమె 10 రూపాలలో దర్శనమిచ్చి అతన్ని అడ్డగించింది. చివరికి ఆ 10 రూపాలు ఒకే రూపంగా మారి అతన్ని సంహరించడం అనేటువంటిది జరిగింది. ఈ దేవతలు దశమహావిద్యలు. ఈ దేవతలు దుర్గమాసుడి సంహారం సమయంలో అవతరించినటువంటి దేవతలు. వాళ్ళ అవతరించినటువంటి సమయాలు వేరువేరుగా కనిపిస్తాయి. ఎందుకని అంటే ఒక్కొక్క దిక్కులో అవతరించినటువంటి దేవి కొంతకాలం దుర్గమాసురుడితో యుద్ధం, దుర్గముడితో యుద్ధం చేయటం, అక్కడున్న దేవితో యుద్ధం చేయలేక ఇంకో దిక్కుకు పారిపోవటం, మళ్ళీ అక్కడ అమ్మవారు ఇంకో రూపంలో ప్రత్యక్షమవటం, అక్కడ కూడా అమ్మవారితో యుద్ధం చేయటానికి ప్రయత్నించి విఫలుడై ఇంకొక దిక్కుకు వెళ్ళటం, ఇలా కొంతకాలం యుద్ధం చేయటం వల్ల మరొక దిక్కుకు వెళ్ళటానికి కొంత సమయం పట్టింది. అందుకని దశమహావిద్యా దేవతల అవతరణకు సంబంధించి తిథులు కూడా వేరుగా కనిపిస్తున్నాయి. అందులో మాతంగీదేవి ఎప్పుడు అవతరించింది అంటే వైశాఖ శుక్ల తృతీయ. అందరికీ అర్థమయ్యేటువంటి రోజుగా చెప్పుకోవాలి అంటే అక్షయ తృతీయ నాడు అవతరించింది దశమహావిద్యలలో ఉన్నటువంటి మాతంగీదేవి. అందుకని ఈ అక్షయ తృతీయ నాడు అమ్మవారిని కనుక పూజిస్తే అక్షయమైనటువంటి సిరి సంపదలను, ఐశ్వర్యాన్ని, అధికారాన్ని, విద్యను ప్రసాదిస్తుంది దేవి. ఇది దుర్గాదేవి తీసుకున్నటువంటి దశమహావిద్యల రూపములలో అవతరించినటువంటి మాతంగీదేవి కథ. అంటే ఇక్కడ కూడా అమ్మవారిని కనుక గమనిస్తే రాక్షసుడితో యుద్ధం చేసినటువంటి దేవిగా, రాక్షస సంహారం చేసినటువంటి దేవిగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరొకసారి సతీదేవి తీసుకున్నట్లుగా ఈ 10 రూపములు కనిపిస్తూ ఉన్నది. ఎందుకు తీసుకున్నది సతీదేవి అంటే ఆమె ఒకసారి పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుకుంటూ ఉంటే ఆకాశమంతా కోలాహలం వినిపించింది. అమ్మవారు సతీదేవి వెళ్ళి చూసింది. ఏమిటి అంటే అందరూ కూడా దేవతలు విమానాల్లో వెళ్తూ ఉన్నారు, ప్రయాణమవుతూ కనిపించారు. ఎక్కడికి వెళ్తున్నారు మీరందరూ అంటే, అమ్మ మీ తండ్రి అయినటువంటి దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని చేస్తున్నాడు.
ఆ యజ్ఞానికి మమ్మల్ని అందరినీ పిలిచాడు, ఆ యజ్ఞం చూడటానికి వెళ్తున్నాము, అయినా నువ్వు మమ్మల్ని అడుగుతున్నావు, నువ్వు రావట్లేదా, నీకు తెలియదా, నీకు తెలియకుండానే మీ నాన్నగారు యజ్ఞం చేస్తున్నారా అన్నారు. ఆమె కొంచెం బాధ అనిపించి లోపలికి వెళ్ళింది. వెళ్ళి బాధపడుతూ ఉంటే శివుడు అక్కడికి వచ్చాడు. సతీ, దేనికి నువ్వు బాధపడుతున్నావు అంటే, నా తండ్రి అయినటువంటి దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడట. ఆ యజ్ఞానికి దేవతలందరినీ కూడా ఆహ్వానించాడు, కానీ నన్ను పిలవలేదు, మిమ్మల్ని పిలవలేదు, బాధ కలుగుతున్నది అన్నదిట. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాట, సతీ దుఃఖించకు, నీ తండ్రి అహంకార స్వరూపుడు, నేను అతడికి అల్లుండే కావచ్చు, కానీ త్రిమూర్తులలో ఒకడిని. ఒకానొక సమయంలో దేవతలందరూ కూడా యజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు త్రిమూర్తులమైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మేము మాకు ఉన్నతమైనటువంటి స్థానాలను కల్పించి ఆసనాల్లో కూర్చోబెట్టి పూజించి యజ్ఞాన్ని చేస్తూ ఉన్నారు. ఆ యజ్ఞానికి నీ తండ్రి అయినటువంటి దక్షుడు వచ్చాడు. అతడు గొప్పవాడు కాబట్టి అందరూ అతన్ని చూసి లేచి నిలబడి స్వాగతం చెప్పారు. కానీ త్రిమూర్తులమైనటువంటి మేము కూర్చున్న చోటు నుంచి కదలకపోవటం అతడు భరించలేకపోయాడు. ముఖ్యంగా నా విషయంలో నా అల్లుడు నన్ను గౌరవించలేదు అనేటువంటి భావన అతడు పెంపొందించుకున్నాడు. త్రిమూర్తులలో ఒకటిగా కాకుండా అల్లుడుగా భావించటం వల్ల అతడు ఎలాగైనా సరే జరిగినటువంటి పరాభవానికి ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకొని ఇప్పుడు పెద్ద యజ్ఞం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు బాధపడకు దీని గురించి అంటే అమ్మవారు లేదు, నాకు ఆ యజ్ఞాన్ని చూడాలనుంది, నాకు వెళ్ళాలనుంది, నేను వెళ్తాను అన్నదిట. సతీ, ఏమిటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? పిలవనటువంటి చోటుకు వెళ్తే అవమానం జరుగుతుంది, అందులోనూ అక్కడికి గనక వెళ్తే వచ్చేటువంటి పరిస్థితులు, జరిగేటువంటి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ముందు నువ్వు ఆలోచించు, ఏమీ తెలియని అజ్ఞానిలాగా మాట్లాడతావేమిటి అన్నట్టు అమ్మవారి కోపం వచ్చింది. అజ్ఞానిలాగా మాట్లాడటం ఏమిటి అని అంటాడా నన్ను? నేనెంత జ్ఞానస్వరూపిణి, ఆమెకు తెలుసు భవిష్యత్తు ఏం జరుగుతుందో. కానీ కొన్ని జరగాలి అంటే కొన్ని తప్పవు. శివుడు ఆవేశంలో ఉండొచ్చు, కానీ అమ్మవారిని ఇటువంటి మాట అనకూడదు కదా అని ఆమె ఏం చేసింది అంటే వెంటనే ఖాళీగా మారిపోయింది భీషణ స్వరూపంతో. శివుడు భయపడ్డాడు, చూడు నా జ్ఞానస్వరూపం ఎలా ఉంటుందో అన్నది. ఆయన భయపడి మరోవైపుకి వెళ్ళాడు, అక్కడ మరొక రూపంలో కనిపించింది. ఇలా 10 దిక్కులలో 10 రూపాలలో కనిపించింది అమ్మవారు. పొరపాటైపోయింది, నువ్వు మహాజ్ఞాన స్వరూపిణివి, నేను నా మాటను ఉపసంహరించుకుంటాను అని అంటే అప్పుడు ఆ 10 రూపాలు కలిసి ఆమె సతిగా కనిపించింది. ఇలా అమ్మవారు దశమహాదేవి రూపములలో దర్శనమివ్వటం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. ఈ విద్యలలో ప్రధానంగా మనం గనక గమనిస్తే 10 విద్యలలో మొదటి విద్య కాళీ విద్య.
ఈ కాళీ విద్య గురించి చెబుతూ అమ్మవారు మొదటగా తీసుకున్నటువంటి రూపం కాళీ రూపము. ఆమె మిగిలినటువంటి రూపాలన్నీ కూడా ధరించింది. మిగిలినటువంటి 9 రూపాలు కూడా కాళీదేవి రూపములే అని చెప్పి చెప్తారు కాళీతంత్రంలో. అంతేకాదు, ఈ దశమహావిద్యా దేవతా మంత్రములు గనక చెయ్యాలి అని అనుకుంటే మొదటగా కాళీ Manthram చేయాలి. చేసిన తర్వాతే మిగిలినటువంటి ఏ విద్య అయినా సరే తొందరగా సిద్ధిస్తుంది. అంటే విడివిడిగా చేసుకోవచ్చు, చేయకూడదని కాదు. తొందరగా సిద్ధించడం కోసం మొదటి విద్యగా కాళీ మంత్రాన్ని సాధారణంగా అందరూ చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ రూపాలన్నీ కూడా కాళీ రూపాలుగా చెప్పారు. ఎలా అంటే, సరే మొదటగా తీసుకున్నటువంటి రూపం కాళీ. అట్లాగే మనకి దశమహావిద్యలలో ఉన్నటువంటి దేవిని చూడొచ్చు. ధూమావతీ దేవి ఉన్నది. ధూమావతీ దేవి రూపాన్ని గురించి చెబుతూ ఆమెను వృద్ధకాళీ రూపంగా చెప్పారు. ఇంకొంచెం తీవ్రమైనటువంటి రూపాన్ని ధరించినటువంటి ధూమ్రకాళి అని అన్నారు. కమలాత్మికను కమలాకాళి అని అన్నారు. అలాగే తార ఉన్నది, ఆమెను కూడా కాళీతార. కామాఖ్యతంత్రంలో అయితే కాళీతార స్వరూపిణిగా చెప్పారు అమ్మవారిని. వజ్రవైరోచని దేవి చిన్నమస్తాదేవిను క్రోధకాళి అన్నారు. అలాగే త్రిపుర భైరవి దేవి ఉన్నది, భైరవుని భార్యగా కాళీదేవి గురించి చెప్పారు. ఆమె సహస్రనామావళిలో కూడా భైరవి అనేటువంటి నామం మనకు కనిపిస్తున్నది. భైరవ కాళిగా అమ్మవారిని చెప్పారు. అలా చెబుతూ మాతంగీదేవిని శ్యామకాళి అని అన్నారు. అంటే కాళీదేవి మామూలుగా నల్లటి వర్ణంతో ఉంటుంది, కానీ ఈ శ్యామకాళిగా వచ్చేటప్పటికీ నలుపు లేత గడ్డి రంగు కలిసి మరకత ముద్దురు ఆకుపచ్చగా మరకత వర్ణంలో ఉంటుంది అమ్మవారు. ఆమెను శ్యామకాళి అని అన్నారు. శ్యామకాళీదేవికి సంబంధించినటువంటి ఎన్నో ఆలయాలు కూడా మనకి ఉత్తర భారతదేశంలో కనిపిస్తూ ఉన్నాయి. శ్యామకాళీం మహాకాళీం కృష్ణరూపాం పరాత్మికాం ముండమాలాం విశాలాక్షీం సృష్టి సంహారకారిణీం అని చెప్పి ఆ కాళీ స్వరూపమైనటువంటి శ్యామకాళి కృష్ణరూపం అంటే అమ్మవారి గురించి చెప్తూ ఇంకొక మాట కూడా చెప్పచ్చు. ఒక్కొక్క నామంలో ఎన్నో అర్థాలు ఉన్నప్పటికీ కూడాను నిజంగానే శ్యామలాదేవిని కృష్ణరూపం, కృష్ణస్వరూపిణిగా చెప్పారు. దశమహావిద్యల గురించి చెబుతూ ఈ దశమహావిద్యా దేవతలను విష్ణుమూర్తికి సంబంధించినటువంటి దశావతారాలతో సమన్వయం చేస్తూ చెబుతూ అమ్మవారు ఉన్నది శ్యామలాదేవి, ఆమె ఎలా వచ్చింది భక్తులను రక్షించడానికి అంటే శ్రీకృష్ణ శ్యామల శ్రీరామో లలితాంబిక అని చెప్పి చెప్పారు. జనులను రక్షించడం కోసం లలితాదేవి రాముడిగా వచ్చింది, అలాగే శ్యామలాదేవి కృష్ణుడిగా వచ్చింది అని కనిపిస్తూ ఉన్నది.
మనం గనక గమనిస్తే వసంత నవరాత్రులు ఉన్నాయి. అంటే చైత్రమాసంలో వచ్చేటువంటి మొదటి 9 రోజులు, 9వ రోజుతో కార్యక్రమం పూర్తవుతుంది. ఆ చైత్రమాసంలో వచ్చినటువంటి చైత్ర శుక్ల నవమి అంటే శ్రీరామనవమి. లలితాదేవిని ఎందుకు ఆరాధిస్తారు ఈ సమయంలో అంటే ఆమె రాముడిగా వచ్చింది అనేటువంటి విషయం మనకి బ్రహ్మాండ పురాణం అందిస్తున్నది. అందుకనే ఈ 9 రోజులు కూడాను లలితాదేవిని ఆరాధిస్తారు. అలాగే శ్యామలాదేవి ఉన్నది, ఆమె కృష్ణుడిలాగా వచ్చింది. కృష్ణుణ్ణి కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం, శ్యామ శబ్దంతో పిలుస్తారు. రాధాదేవిని కూడా శ్యామ, కృష్ణుడు శ్యామ్, శ్యాముడు శ్యామాదేవి. ఏమిటి అంటే శ్యామ శబ్దం కృష్ణప్రేమి సంప్రదాయంలో కనుక చూస్తే ఈ సృష్టిలోనే మొదటి శబ్దం, ఆది శబ్దము. ప్రేమ స్వరూపానికి ప్రతీకగా, ప్రతిరూపంగా ఈ శ్యామ శబ్దం కనిపిస్తూ ఉన్నది. కోమలమైనటువంటి రూపం, ప్రేమ శక్తి ఈ శబ్దానికి ఉన్నటువంటి లక్షణములు. ఆ శబ్దం శ్యామ శబ్దం పురుష రూపాన్ని ధరిస్తే శ్యాముడైనటువంటి కృష్ణుడు, స్త్రీ రూపాన్ని ధరిస్తే శ్యామ అయినటువంటి రాధ అని బృందావన సంప్రదాయంలో కనిపిస్తున్నది. అట్లా కాకుండా దశమహావిద్యల గురించి చెబుతూ శ్యామలాదేవి కృష్ణుడిగా వచ్చింది అని చెప్పి చెప్పారు. అంతేకాదు, అందుకు సంబంధించినటువంటి విషయాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. శ్రీకృష్ణ కర్ణామృతం అని చెప్పి లీలాశుకుడు రాశాడు కృష్ణుడి గురించి చెబుతూ. మామూలుగా కృష్ణుడు ఏ వర్ణంలో ఉంటాడు అంటే నల్లగా ఉంటాడు, నీలమేఘ శ్యాముడు. ఇక్కడ కూడా శ్యామ శబ్దం కనిపిస్తుంది మనం కనుక గమనిస్తే. అయితే స్వామి విభిన్నమైనటువంటి రూపాల గురించి చెబుతూ శ్రీకృష్ణ కర్ణామృతంలో లీలాశుకుడు ఆయన ఎరుపు వర్ణం అంటే అరుణవర్ణంలో కూడా దర్శనమిస్తూ ఉంటాడు. అలాగే ఆకుపచ్చ మరకత వర్ణంలో, శ్యామల వర్ణంలో కూడా కనిపిస్తాడు అని చెప్పి చెప్పాడు. చెబుతూ ఒకచోట మామాలింగన్ మరకత మణిస్తంభ గంభీర బాహుహు అని కృష్ణుడిని వర్ణించాడు. ఆయనకు ఒకరోజు కలొచ్చిందట లీలాశుకుడికి. ఏమిటి ఆ కళ అంటే కృష్ణుడు కనిపించాడు. ఎలా కనిపించాడు? ఆకుపచ్చ వర్ణంతో కనిపించాడు. ఆ కృష్ణుడికి నమస్కారం చేసుకుంటే ఆ కృష్ణుడు ఆలింగనం చేసుకున్నట్ట లీలాశుకుణ్ణి. ఆలింగనం చేసుకున్నప్పుడు ఆయన బాహువులు ఎలా ఉన్నాయి అంటే మరకత మణి స్తంభములలాగా ఉన్నాయి, అంత బలంగా ఉన్నాయి, మరకత వర్ణంలో ఉన్నాయి, స్వామి మరకత వర్ణంలో ఉన్నాడు అని చెప్పి మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే స్వామికి సంబంధించినటువంటి విభిన్నమైనటువంటి వర్ణములు కూడా మనకి శ్రీకృష్ణ కర్ణామృతంలో కనిపిస్తున్నాయి. భక్తులకు సహజం, భగవంతుడు ఏ ఏ రూపాలలో ఎప్పుడు ఎప్పుడు ఎవరి ఎవరికి ఎలా ఎలా కనిపిస్తాడు అనేటువంటిది భగవంతుడి ఇష్టం, ఆయన లీలా విశేషం. ఇక్కడ లీలాశుకుడికి ఆకుపచ్చ వర్ణం, మరకత వర్ణం, ఆకుపచ్చ అని కూడా అనకూడదు, మరకత వర్ణంలో స్వామి దర్శనమిచ్చాడు. అంతేకాదు, కృష్ణుడు ఆయనలో ఉన్నటువంటి తత్వం ప్రధానమైనటువంటిది ప్రేమతత్వంతో పాటుగా ఆకర్షణ తత్వం ఉన్నది. అసలు కృష్ణ శబ్దమే చాలా ఆకర్షణ కలిగినటువంటిది. ప్రధానంగా కృష్ణుని స్మరించగానే అందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే వేణుగానం. ఆయన పిల్లల గ్రోవిని వాయిస్తాడు. ఎలా వాయిస్తాడు అంటే ఆ శబ్ద తరంగాలకు ప్రకృతి పరవశించిపోతుంది, పులకరించిపోతుంది, స్తంభించిపోతుంది, రసామృతంతో నిండిపోతుంది సమస్తమైనటువంటి ప్రపంచము. దానికి కారణం ఏంటి అని చెబుతూ శ్యామలాదేవి రూపములలో వేణుశ్యామల అనేటువంటి రూపం ఉన్నది. ఆ వేణుశ్యామల యొక్క శక్తి కృష్ణుడిలో ప్రసరించి ప్రవేశించటం వల్లనే ఆయన అంత అద్భుతమైనటువంటి వేణుగానాన్ని చేసి ప్రకృతిని పరవశింపచేసేటువంటి వాడు అనేటువంటిది కూడా మనకి శ్యామలాదేవికి సంబంధించి కనిపిస్తూ ఉన్నది. ఇలా ఆమె కృష్ణుడిగా అవతరించింది. అందుకని వశీకరణ శక్తి, సమ్మోహన శక్తి ప్రధాన లక్షణములుగా కలిగినటువంటి శ్యామలాదేవి శ్యాముడిగా కృష్ణుడిగా అవతరించినప్పుడు ఇవే లక్షణాలు ప్రధాన లక్షణములుగా ఉండటం వల్ల ప్రతి ఒక్కళ్ళని కూడా ఆకర్షించటం, వశీకరణ శక్తి ద్వారా ప్రతి ఒక్కళ్ళ మనసుల్లో కూడా ప్రేమ నింపటం అనేటువంటిది మనకి కృష్ణ అవతారంలో కనిపిస్తూ ఉన్నది. సరే, ఇది ఎలా ఉన్నప్పటికీ కూడాను దశమహావిద్యలలో మాతంగి దేవిని స్వతంత్రమైనటువంటి దేవతగా ఆరాధించవచ్చు అని చెప్పి చెప్పారు. ఆ దేవిని మామూలుగా ఏంటంటే శ్రీ విద్యా సంప్రదాయంలో లలితాదేవి అలాగే షోడశీదేవిగా లలితాదేవిని ఆరాధించడంతో పాటుగా ఆమె పరివార దేవతలుగా మనం మాతంగిని కానీ వారాహిని కానీ మిగిలినటువంటి దేవతలను ఆరాధిస్తాం. అలా కాకుండా కేవలం మాతంగి విద్యను మనం విడిగా జపం చేసుకోవచ్చు, ఆరాధన చేయొచ్చు అని మనకి దశమహావిద్యల్లో కనిపిస్తూ ఉన్నది. అంతేకాదు, ఇందులో ప్రధానమైనటువంటి లక్షణం కనిపిస్తున్నది ఏమిటి అంటే కాళీదేవి యొక్క రూపమే శ్యామకాళియే మాతంగీదేవి అని చెప్పి చెప్పారు. చాలామందికి కాళీదేవి మాతంగిగా దర్శనమిచ్చింది. ఇవ్వటం మాత్రమే కాదు, అద్భుతమైనటువంటి శక్తులను ఇచ్చింది. శ్యామలా దండకం, అసలు శ్యామలాదేవి అనగానే ప్రతి ఒక్కళ్ళకి గుర్తొచ్చేటువంటిది ఏమిటి అంటే శ్యామలా దండకం. కాళిదాస మహాకవి అందించినటువంటి శ్యామలా దండకం. అందుకు కారణం ఎవరు అంటే కాలస్వరూపమైనటువంటి కాళీ. శ్యామ కాళిగా ఆమె ఎలా అనుగ్రహించిందో, ఆ దేవి అనుగ్రహం కనుక పొందితే ఎటువంటి శక్తులు లభిస్తాయో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.